Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు మసాలా వడ కర్రీ చేస్తానండి. పులుసు అండి ఇది, చాలా బాగుంటుందండి టేస్టు. నేను ఆల్రెడీ మీకు మసాలా వడ ఎలా చేయాలో లాంగ్ వీడియోలో చూపించున్నా కదండి, అదే దాంతోనే చేస్తా ఉన్నానండి. ఆ మసాలా వడలతోనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఫస్ట్ దీనికి కావాల్సిందండి వడలు. మీకు ఎన్ని కావాలో అన్ని వడలు తీసుకోండి. దానికి ఎర్రగడ్డలు, టమోటా అండి. టమోటా వచ్చి చిన్న టమోటాలు అయితే ఒక మూడైనా తీసుకోండి, పెద్దది అయితే రెండు టమోటాలు సరిపోతాయండి. ఫస్ట్ దీంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఖచ్చితంగా వేసుకోండి. ఎర్రగడ్డలు, కరివేపాకండి, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయ అంటే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు పొడి వేసుకోండి. పసుపు పొడి వేసి బాగా ఫ్రై చేసేసి టమోటాలనండి కొంచెం కచాపచాగా పేస్ట్ చేసుకోండి. మరీ మెత్తగా ప్యూరీలాగా కాకుండా నేను వెజిటేబుల్ బ్లెండర్లో వేసేసానండి. చూసారు కదా, కచాపచాగా వచ్చింది టమోటా అంతా. మీకు గ్రేవీ బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే టమోటా, అందుకని ఇట్లా వేసేయమన్నానండి. లేదు అంటే కట్ చేసైనా వేసుకోండి, పర్లేదండి, అట్లయినా వేసుకోవచ్చు. ఇట్లా వేసేసి బాగా టమోటా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేయాలండి. దీంట్లో తేమ అంతా కూడా ఇంకిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి అవన్నీ వేసేయండి. ఇప్పుడే ధనియాల పొడి కొంచెము, కారం అండి. కారం ఒక రెండు మూడు స్పూన్లైనా పడుతుందండి. కారం ఎక్కువ పడితేనే దీనికి మంచి టేస్ట్ అండి. ఇవన్నీ వేసి దీంట్లో కొంచెం జీలకర్ర పొడి కూడా వేయండి. జీలకర్ర పొడి ఇవన్నీ వేసి కొంచెంసేపు మూత పెట్టేసేయండి. బాగా కలిపేసి టమోటాలో ఉండే పచ్చివాసన అంతా పోయిందంటే మీకు కర్రీ టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటా ఉన్నాను ఈ స్టేజ్లోనే నేను. వేసేసి ఒక నిమిషం అట్లా పెట్టేసిండి. ఒక వన్ మినిట్ క్లోజ్ చేసి పెట్టేశారంటే బాగా ఉడికిపోతుందండి కూర మీకు. చూసారు కదా, పైనంతా ఆయిల్ ఎంత బాగా తేలుతా ఉందో, అంటే ఆ టమోటా అంతా బాగా ఇంకిపోయినట్టండి. అట్లా వచ్చిన మనకు మన పైన అటు చూపించాలండి, పైన అంటే ఆయిల్ పైన తేలుతా ఉన్నట్టుంటే మీకు ఆ పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొంచెం చింతపండు వాటర్ కూడా వేసేస్తా ఉన్నానండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం చాలండి. ఇప్పుడు మనం ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మరీ పుల్లగా ఉన్నిందంటే మనకి వడ తినేటప్పుడు మరీ పుల్లగా తెలుస్తుందండి. అందుకని కొంచెం పులుపు తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు వడలు వేసేస్తా ఉన్నానండి. మీకు బాగా కూర బాగా తెలియందంటే ఆ స్టేజ్లో వడలు వేసేసుకోండి. ఎందుకంటే వడలు వేసేసినారంటే మీకు దానికి వడల్లో ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. వడకి కొంచెం స్మూత్ కూడా అవుతుంది వడంతా కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొంచెం గరం మసాలా వేసానండి. మీ దగ్గర గరం మసాలా లేదనుకుంటే చికెన్ మసాలా వేసుకోండి, భలే ఉంటుందండి టేస్టు. ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో దించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది.
అంతే అండి, కొంచెం బాగా ఉడకబెట్టుకొని దించేసుకోవడమే అండి. మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన స్టైల్లో. మా సైడ్ ఆంధ్ర స్టైల్ బాగా చేస్తామండి, నెల్లూరు సైడ్ అంతా కూడా ఈ వడకర్రీ చాలా బాగా చేసుకుంటామండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.